యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. యెహోషువ గ్రంథము 18వ అధ్యాయం, 19వ అధ్యాయం. ఈ 2 అధ్యాయాల్లో యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరికీ వారి వారి భూభాగాల్ని చాలా నిర్దిష్టంగా నియమిస్తా వచ్చాడు. 18వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే ఇశ్రాయేలీలందరూ షిలో దగ్గరకు వచ్చి అక్కడ వాళ్ళు దేవదర్శన కూడా లేకపోతే మందసాన్ని అక్కడ వాళ్ళు నిలపడము మనం చూస్తా రావచ్చు. మెట్టుకి వీళ్ళు మందసాన్ని అప్పటి వరకు వాడుకుంటా వచ్చారు. యోర్దాన్ని దాటడానికి మందసాన్ని వాళ్ళు వాడుకుంటా వచ్చారు. యెరికో కోటలు కూడడానికి వాళ్ళు మందసాన్ని వాడుకుంటా వచ్చారు. కానీ ఇక్కడ మొదటిసారి వాళ్ళకి అక్కర్లేకపోయినా కానీ మందసాన్ని నిలపడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఎందుకు అనంటే వాళ్ళకి దేవుని మీద ఉంటున్న ప్రేమను బట్టి వాళ్ళు దేవునికి అర్పించాలనుకుంటున్నారు కనుక, వాళ్ళు దేవుని మీద ఉంటున్న ఆప్యాయతను బట్టి దాన్ని నిలపడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఈనాటి ప్రపంచంలో 2 రకాల వాళ్ళు ప్రభుని వెంబడిస్తూ ఉంటారు. ఒకటి, వాళ్ళకేదో లబ్ధి దొరుకుతుందని, వాళ్ళకేదో ఆశ ఉంటుంది, అది యేసు ప్రభు ద్వారా వాళ్ళు తీర్చుకోవడానికి యేసు ప్రభు దగ్గరికి వస్తారు. రెండో గుంపు వాళ్ళు మాకు యేసే కావాలి అని వస్తారు. ఈ రెండో గుంపు వాళ్ళతోనే ఆత్మీయమైన ప్రణాళికలు జరుగుతాయి. ఈ రెండో గుంపు వారితోనే దేవుని యొక్క సంఘం నిజంగా కట్టబడతాయి. కనుక మన జీవితాల్లో మనము చాలా కడాఖండితంగా ఏదో అక్కర కొరకు మాత్రం ప్రభు దగ్గరకు వస్తే వ్యాపార క్రైస్తవులం అయిపోతాం. కానీ ప్రభువే కావాలి, నాకు ప్రభు ఉంటే చాలు, నాకు ప్రభువే ప్రాముఖ్యం అని ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరకు వస్తామో అది నిజముగా మనతో నిలబడే ఆశీర్వాదం. కనుక వీళ్ళు మందసాన్ని పని లేకుండా, అంటే ఏదో అక్కర తీర్చుకోవడానికి కాదు, కానీ ప్రభు మీద ప్రేమతో, ప్రభు మీద ఆప్యాయతతో, ప్రభుకి కృతజ్ఞులై వాళ్ళు ఈ చక్కటి మందసాన్ని నిలుపుతా వచ్చారు షిలోహు దగ్గర. 2.5 గోత్రాలు యోర్దానికి అటువైపే ఆగిపోతా వచ్చారు. 9.5 గోత్రాలు ఇటువైపు వస్తా వచ్చారు. దాంట్లో 2.5 గోత్రాలకి ఆయన ప్రాంతాలని నిర్దిష్టంగా నియమించి ఇచ్చేస్తా వచ్చాడు. కానీ ఇంకొక 7 గోత్రాలకి వారి స్థలాలు ఇంకా వాళ్ళు స్వాధీనపరచుకోలేని స్థితిలో ఉన్నారు. అప్పుడు యెహోషువ వాళ్ళతో మాట్లాడుతూ 3వ వచనంలో అంటున్నాడు, మీరు ఎందుకు తడవ చేస్తా ఉంటున్నారు? మీరు ఆ దేశంలోకి వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకోండి. వాస్తవంగా ఇక్కడ యెహోషువ ఒక పని చేస్తున్నాడు, ఒక పని వీళ్ళకి వీళ్ళే చేసుకోమని చెబుతా ఉంటున్నాడు. యుద్ధంలో విజయం సంపాదించేది యెహోషువ పని. అయితే ఆ విజయాన్ని అనుభవించి ప్రతి దినము అక్కడ ఉంటున్న వాళ్ళందరినీ తన స్వాధీనంలో, తన అధికారంలో తీసుకొని రావడము ఇది యెహోషువ యొక్క పని. ఇది ఆనాటు ఉంటున్న ఇశ్రాయేలీయులు, ఆ గోత్రం ఎవరిదైతే ఉంటుందో ఆ గోత్రం వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు చేయాల్సిన పని. మన ఆత్మీయ జీవితాల్లో కూడా రక్షించడం అనేది ప్రభు పని, అయితే పరిశుద్ధపరచబడ్డం అనేది మన పని. దీనికి ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు ఇస్తున్న శక్తిని తీసుకొని మనకి మనం చేసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంటుందని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. అందుకనే ఆయన ఎవరిని మీరు రక్షించబడండి అని అక్కడితో ఆజ్ఞ చెప్పట్లేదు. ఆయన పని దగ్గరకు వచ్చేటప్పటికి చాలా ఖచ్చితంగా ఆయన తనకి నచ్చిన తనదంటూ ఉంటున్న విధానంలో నడిచే వారి కొరకు వెతుకుతా ఉంటున్నాడు. కనుక యెహోషువ ఇప్పుడు ఈ 7 గోత్రాల వారికి ఇంకా భూభాగాన్ని పంచిపెట్టాలి. ఒకటి, వాళ్ళు స్వాధీనపరచుకోవడం. రెండు, దాన్ని అధికారంలో తీసుకొని దాన్ని పూర్తిగా అదిమేసి కనానీయులందరినీ అదిమేసి వీళ్ళు ఏలుబడి చేయడం. కనుక ఇది మన జీవితంలో చాలా కీలకమైన క్రైస్తవ పాఠము. ప్రభు మనకి విజయం సంపాదించి ఇచ్చాడైతే ఆ విజయాన్ని ఈరోజు ఉపయోగిస్తూ ఆ విశ్వాసంతో ప్రభు మీద ఆనుకుంటూ ప్రతి పాపాన్ని, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపాన్ని మనం వదులుకునే వారిగా ఉండాలి. ఈ పని మీద ఉండడం చాలా కీలకమైన విషయం. 3వ వచనంలో యెహోషువ ఇశ్రాయేలీయులందరినీ పిలిచి, మీరు ఇంకెంతకాలం ఊరికే ఇట్లుంటారు, మీరు స్వాధీనపరచుకోండి, దేశంలోనికి వెళ్ళండి అని నేను ముగ్గురు ముగ్గురు వేగిన వారిని ఒక్కొక్క గోత్రం నుంచి ఇస్తాను, వాళ్ళ దేశం అంతా తిరిగి వస్తారు, దేశం పరిస్థితి అంతా నాకు ఒక మ్యాప్ లాగా ఇస్తారు, దాన్ని 7 భాగాలుగా విభజించి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క భాగం ఇస్తాము అని ఇక్కడ యెహోషువ ప్రతిపాదిస్తూ ఉంటున్నాడు. ఇది చాలా కీలకమైన ప్రతిపాదన. ఎందుకు అని అంటే ఇప్పుడు యెహోషువ నాయకుడుగా ఉంటున్నాడు కనుక యెహోషువ ఎవరితో కూడా ఆయన అలుసుగా ఉండడానికి వీల్లేదు. యెహోషువ ఖచ్చితమైన నియమము, నిర్దిష్టమైన దేవుని ప్రణాళిక చొప్పునే ఈ వ్యక్తి నడవాల్సిన వాడిగా ఉంటున్నాడు. అందుకనే భాగాలను చేస్తా వచ్చాడు, 7 భాగాలను చేస్తా వచ్చాడు అక్కడ ఉంటున్న ప్రజలందరి కొరకు. ఆ తర్వాత బైబిల్ చెప్తా ఉంటున్న మాట 7వ వచనంలో లేవీలకి మాత్రం ఏ స్వాస్యము ఇవ్వలేదు. ఎందుకు లేవీలకి ఏ స్వాస్యం ఇవ్వలేదు అని అంటే ప్రభు చెప్తా ఉంటున్నాడు, ఇదిగో ఈ లేవీలకి నేనే స్వాస్యం, నా పనే వారి స్వాస్యం. 7వ వచనంలో for their inheritance is to serve the Lord, వాళ్ళ స్వాస్యమే ప్రభుని సేవించడం. ఇక్కడ ఇదే యెహోషువ గ్రంథంలో మొదటిది, వాళ్ళ స్వాస్యమే వాళ్ళు వాళ్ళకుంటున్న సమస్తమును ప్రభు కొరకు వాడుతూ వాళ్ళ శక్తి వాళ్ళ బలమంతా ప్రభు కొరకు వాడుతూ ఉంటున్నారు. ఇది లేవీల యొక్క మొదటి స్వాస్యం. రెండవది, లేవీల యొక్క రెండో స్వాస్యం ఏంటంటే అక్కడ బలి పశువులు ఏవైతే అర్పిస్తారో దాన్ని భుజించే స్వాస్యం. మూడోది యెహోవాయే వారి స్వాస్యం. కనుక ఈ 3 స్వాస్యాలు ఒక క్రైస్తవుడు నిజంగా అనుభవించవలసిన వాడిగా ఉంటున్నాడు. ప్రభువే నా స్వాస్యం, ప్రభు ఇస్తున్న శక్తే నా స్వాస్యము, నాకున్నదంతా కూడా ప్రభువు పని, నాకు ఉంటున్న ప్రభువు నాకు ఇచ్చిన పనే నా స్వాస్యము అనే మనసు కలిగిన వాళ్ళని ఆయన ఖచ్చితంగా ముందుకు తీసుకొని వెళ్తాడు. ప్రభుకు కావాల్సింది మన ఆశ మాత్రమే. లేవీలు దీనికి ఒప్పుకుంటా వచ్చారు, మాకు ఇక్కడే ఒకే దగ్గర కావాలని అడగలేదు, కానీ యెహోవా మా స్వాస్యము, యెహోవా బలిపీఠం నుంచి దొరికేది మా స్వాస్యము, దేవుని పని చేయడము మా స్వాస్యము. ఇది పాత నిబంధన వ్యక్తికి పుట్టుకతోనే ఇంత కడాఖండితంగా ఆయన సాక్ష్యం ఇచ్చడము, ఆయన సేవ చేయడం తన స్వాస్యంగా చూస్తుంటే, కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగిన వారమై మనము ఇంకెంత జోపానంగా, ఇంకెంత జాగ్రత్తగా మనం బ్రతికే వారిగా ఉండాలి. 8వ వచనంలో చూసినట్లయితే ప్రజలతో ఆయన యెహోషువ చెప్తా వచ్చాడు, దేశమంతా తిరగండి, ఒక మ్యాప్ తీసుకోండి, దాన్ని 7 భాగాలు చేద్దామని చెప్పి దాన్ని 7 భాగాలు చేసి అది ఇశ్రాయేల్ అందరికీ వారి వారి భాగాల్ని ఆయన అప్పచెప్పేస్తా వచ్చాడు. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది ఏమో ఆ దేశాన్ని కష్టపడి స్వాధీనపరచుకుంటున్నారు, కొందరేమో గిబియోన్ లాంటి వాళ్ళు సులువుగా పోగొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు ఆ దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి పోరాడము, జయించడం అయిపోయింది. లోపలికి వెళ్ళి స్వాధీనపరచుకోవడం అంత సులువైంది కాదు, కానీ ప్రభు వారికి సహాయం చేస్తా వచ్చాడు. 19వ అధ్యాయంలో చూసినట్లయితే 9వ వచనంలో సిమియోనికి చిన్న స్థలం వచ్చింది, యూదాకు చాలా పెద్ద స్థలం వచ్చింది. కాబట్టి సిమియోను అంటున్నాడు, మా స్థలం చిన్నది అనే అవగాహనలో వచ్చినప్పుడు యూదా మధ్యలో సిమియోను వాళ్ళని పెట్టుకుంటా వచ్చారు. మెటుకి ఇది పాత నిబంధన పరిస్థితి. అయితే కొత్త నిబంధనలో ఈ సిమియోను కూడా పాడైపోతున్న లేక దేవునికి దూరం అయిపోతున్న ఇశ్రాయేల్తో కలిసిపోతా వచ్చినట్టు మనం చూడొచ్చు. కనుక ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. యూదా వారు ఒకవేళ ఎక్కువ అయితే ఆ స్వాస్థ్యం వారికే ఉపయోగపడేది. ఇప్పుడు వాళ్ళు తక్కువ ఉన్నందుకు ఆ స్వాస్థ్యం ఇంకోళ్ళకు ఉపయోగపడతా ఉంది. కనుక క్రైస్తవుని జీవితంలో ఖచ్చితంగా ఆ వ్యక్తి వ్యక్తిగతంగా ప్రత్యక్షంగా తాను ఉపయోగకరంగా దేవుని పనికి ఉండాలి, లేదంటే పరోక్షంగా ఇంకొకరినన్నా బలపరిచేవారిగా, ఇంకొకరినన్నా ఆయన పని కొరకై ఆయత్తపరిచే వారిగా ఉండాలి. 47వ వచనంలో చూసినట్లయితే దాను వాళ్ళు ఆ గోత్రాలన్నింటినీ, ఆ ప్రాంతం అంతటిని వాళ్ళకి అప్పగించమన్న ప్రాంతాన్ని తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడి అది తీసుకోలేక వాళ్ళు లెషేమ్ అనే ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతం అంతటిని చదును చేసుకుంటా వచ్చారు. అక్కడ వాళ్ళు నివాసం ఉండిపోతా వచ్చారు. 49వ వచనం నుంచి చివరి వరకు మనం చూసినట్లయితే చాలా కీలకమైన విషయం. ఈనాటి యెహోషువలైతే లేక ఈనాటి నాయకులైతే వాళ్ళు కనాను చూడంగానే వెంటనే ఇది నాకు కావాలి కాలేబు అడుగుతా వచ్చాడు. అయితే కాలేబు కంటే శ్రేష్టమైన ప్రవర్తన యెహోషువది. ఎందుకు అనంటే బైబిల్ చెప్తా ఉంటుంది 49వ వచనంలో వాళ్ళందరికీ, ఇశ్రాయేలీయులందరికీ 12 గోత్రాల వారికి వారి వారి స్థలాలు నిర్దిష్టంగా నియమించేస్తూ వచ్చాడు. ఇదంతా చేసేసిన తర్వాత ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞ చొప్పున వాళ్ళు వెళ్ళి యెహోషువకి ఖచ్చితంగా ఒక మంచి స్థలాన్ని ఇస్తా వచ్చారు. తిమ్నాత్ సెరా అనే ప్రాంతాన్ని యెహోషువకి ఇస్తా వచ్చారు. యెహోషువ ఈ ప్రాంతం అంతటిని తీసుకొని ఆయనకి అనుకూలంగా కట్టుకొని దాంట్లో నివాసం ఉంటా వచ్చాడు. ఈనాటి నాయకులైతే లేక ఒక చెడ్డ నాయకుడైతే ముందు తనకు కావాల్సింది తీసేసుకుంటాడైతే యెహోషువ చేసిన పని అందరికీ పంచిపెట్టాడు. చివరికి తన భాగాన్ని తాను తీసుకుంటా వచ్చాడు. కనుక మనము ప్రభు మీద ఆధారపడితే చాలు, ప్రభు మన అక్కర్లన్నీ తీర్చేవాడు. యెహోషువ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, ప్రభువే యెహోషువకి ఇచ్చేస్తా వచ్చాడు. అక్కడ షిలోహు దగ్గర వాళ్ళు దేవదర్శనం లేకపోతే ప్రభుని కలవడానికి మందసాన్ని నెలకొల్పుతా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీకు నమ్మకస్తులుగా జీవించి నీ పనిలో సాగే కృపను మాకు అనుగ్రహిస్తుంది. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.